ఓం నమః శివాయ. లింగాష్టకం ప్రారంభంలోనే బ్రహ్మమురారి సురార్చిత లింగం అని ప్రారంభమవుతుంది. అంటే బ్రహ్మచేత, విష్ణువు చేత, దేవతల చేత అర్చింపబడిన శివలింగము అని దాని అర్థము. మనకు రోజులో 4 సంధ్యాకాలాలు ఉంటాయి. ప్రాతఃసంధ్య, మధ్యాహ్న సంధ్య, సాయం సంధ్య, తురీయ సంధ్య అని. తురీయ సంధ్య అంటే చివరి సంధ్య అని, మరొక అర్థము పరబ్రహ్మము అని కూడా ఉంది. ప్రతి మాసంలోని శుక్ల చతుర్దశి, బహుళ చతుర్దశులను పక్ష శివరాత్రి, మాస శివరాత్రులుగా పిలుస్తారు. అదేవిధంగా సంవత్సరాంతములోని ఫాల్గుణ మాసానికి ముందు వచ్చే మాఘ చతుర్దశిని కూడా తురీయ సంధ్యాకాలంగానే మహాప్రదోషకాలంగా కూడా చెప్పబడతాయి. మనకు 4 శివరాత్రులు ఉన్నాయి. అవి నిత్య శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రులు. ప్రతిరోజు శివుణ్ణి అభిషేకించి ఆరాధించడము నిత్య శివరాత్రి. మాసంలోని శుక్లపక్ష చతుర్దశిని పక్ష శివరాత్రి అని, మాసాంతంలో బహుళపక్ష చతుర్దశిని మాస శివరాత్రి అని, మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశిని మహాశివరాత్రిగా చెప్పడం జరిగింది. ఈ 4 శివరాత్రులను జరుపుకోవాలని, ఒకవేళ జరుపుకోలేని పక్షంలో చివరి శివరాత్రి అయిన మహాశివరాత్రిని ఆచరించడం వలన మిగిలిన శివరాత్రులను ఆచరించిన ఫలితం కూడా కలుగుతుందని శాస్త్ర నిర్వచనం. పరమేశ్వరుని ఆరాధించే 6 కాలాల్లో ప్రదోషకాల పూజ ప్రముఖమైనది. ప్రదోషకాలంలో చేసే స్నానం, ధ్యానం, దానం, జపం, హోమాలు ఏ రకమైన ఫలితాలను ఇవ్వవు. కానీ ఈ సమయంలో చేసే శివార్చన మాత్రమే విశేష ఫలితాలను ఇస్తుందని పురాణ వాగ్మయాల ద్వారా తెలుస్తున్నది. ఈ ప్రదోష కాలాలను కూడా 4 రకాలుగా చెప్పబడ్డాయి. నిత్య ప్రదోషము, పక్ష ప్రదోషము, వర్ష ప్రదోషము, యుగ ప్రదోషము. ప్రతి పక్షంలోనూ వచ్చే త్రయోదశిని పక్ష ప్రదోషమని, మహాశివరాత్రికి ముందు రోజున వర్ష ప్రదోషమని లేదా మహాప్రదోషమని, యుగాంతంలో వచ్చే ప్రదోషాన్ని యుగ ప్రదోషము లేదా ప్రళయ ప్రదోషమని అంటారు. ప్రదోష పూజల వలన రుణాలు, దీర్ఘరోగాలు, ఆకలి బాధలు, అపమృత్యువులు, అకారణ కోపాలు, భయాలు తొలగిపోతాయని కారణ ఆగమంలో చెప్పబడింది. శివ అనే పదానికి అనేక నానా అర్థాలు కలిగి ఉన్నాయి. శివ అనే మాటకు మంగళము, క్షేమము, భద్రము, శాంతి, పరిశుద్ధత అనే అర్థాలు కూడా ఉన్నాయి. ఈ పైన చెప్పిన మాటలకు మనము గనక గమనిస్తే ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా ఈ ప్రయోజనాలు పొందాలని ఆశిస్తారు. మరి ఆ ప్రయోజనాలను ఎలా పొందగలం అని ఆలోచించిన ఎడల వాటిని సులభంగానే పొందే మార్గాన్ని మన పెద్దలు సెలవిచ్చారు. నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రరాజంతో కూడిన ఈ శివరాత్రిని మనకు అనుకూలమైనదిగా తెలిపారు. ఈ శివరాత్రిని మహాశివరాత్రిగా చెబుతూ చాంద్రమాన పద్ధతిని అనుసరించి మాఘ బహుళ చతుర్దశిని మహాశివరాత్రిగా నిర్ణయించి ఈ పర్వదినాన మానవాళి నిర్వహించవలసిన విధి విధానాలను విశదీకరించారు. శివరాత్రిలో పగటి కంటే కూడాను రాత్రికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడమైనది. మాఘమాసంలో బహుళ చతుర్దశిని మహాశివరాత్రిగాను, ఆ చతుర్దశి అనేది అర్ధరాత్రి సమయంలో ఉంటుందో లేదో చూసుకుని అర్ధరాత్రి సమయంలో ఉన్న బహుళ చతుర్దశిని మహాశివరాత్రిగా నిర్ణయించారు. సూర్యాస్తమం అయిన తరువాత 5 గంటల 36 నిమిషాల తరువాత ఉండే 45 నిమిషాలను లింగోద్భవ కాలంగా నిర్ణయించి ఆ సమయంలోనే అభిషేకాలు, విశేష పూజలు చేసుకోవాలని ధర్మసింధువు లాంటి శాస్త్ర గ్రంథాలు చెప్పడం జరిగింది. లింగోద్భవం గురించి ప్రచారంలో ఉన్న కథ మనందరికీ కూడా తెలిసినదే. మహాప్రళయం తరువాత సృష్టికారకుడైన బ్రహ్మగారికి స్థితికారకుడైన విష్ణుమూర్తి గారికి మధ్యలో ఎవరు గొప్ప ఎవరు గొప్ప అన్న విషయంలో భయంకరమైన యుద్ధం జరిగి లోకాలన్నీ తల్లడిల్లిపోయాయి.
లోకరక్షణార్థము లయకారకుడైన పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణువుల మధ్య ప్రళయాగ్ని కలిగిన ఒక స్తంభం రూపంలో అవతరించి వారికి దర్శనమిస్తాడు. ఆ మహాస్తంభానికి ఆదియు అంతము తెలియకుండా ఉన్నది. అటువంటి ఆ స్తంభాన్ని చూసిన ఈ బ్రహ్మ విష్ణువులు మీలో ఎవరు గొప్పో తెలుసుకోవాలి అంటే దీని ఆది అంతము తెలుసుకుని ఎవరైతే ముందుగా వస్తారో వారు గొప్పవాడిగా నిర్ణయించడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఈ మాట వినిన వెంటనే శ్రీహరి ఎవరైతే విష్ణుమూర్తి గారు ఉన్నారో వారు వరాహ రూపంలో పాతాళలోకానికి వెళ్ళి మొదలు తెలుసుకోవటానికి వెళ్తారు. అతను వెళ్ళిన వెంటనే బ్రహ్మగారు హంస రూపంలో ఆకాశ మార్గంలో వెళ్ళి దాని యొక్క అంతము తెలుసుకోవాలన్న విధానంతో వెళ్ళి నిరాశతో వెనక్కి తిరిగిన రోజును మాఘ బహుళ చతుర్దశిగా చెప్పడం జరిగింది. దానినే లింగోద్భవంగా వర్ణించడం కూడా జరిగింది. దానినే మహాశివరాత్రిగా పేర్కొన్నారు. ఇది మనందరికీ తెలిసిన కథ. మరొక కథ కూడా ప్రచారంలో ఉంది. మహాప్రళయం ఆసన్నమైన కాలంలో సర్వ ప్రాణులు తమ ఉనికిని కోల్పోతున్న తరుణంలో ఆదిపరాశక్తి క్రొత్త యుగ ప్రారంభానికి కావలసిన సృష్టి బీజాలను సేకరించి తన ఒడిలో ఉంచుకుని పరమేశ్వరునికై ఘోర తపస్సు చేసిందిట. పగలు రాత్రి అనేవి లేని స్థితిలో అంధకారంలో ఓం నమఃశివాయ అనే ప్రణవాక్షరంతో సమాధి స్థితిలో అనేక యుగాలు చేసిన తపస్సుకు సంతసించిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై సమాధి స్థితిలో ఉన్న పరాశక్తిని మేల్కొల్పి ఆమె ఒడిలో ఉన్న సృష్టి బీజాలను చూసి విషయము గ్రహించి ఆ బీజాల ద్వారా తిరిగి సృష్టి ప్రారంభం చేశాడని ఆ రోజు మాఘ బహుళ చతుర్దశి అని చెప్పటం జరిగింది. ఆనాటి నుంచి పగలు రాత్రి అనే విధంగా కూడా ఈ రోజులను నిర్ణయించడం జరిగింది. పరాశక్తి ఆజ్ఞను అనుసరించి ఆనాటి నుండి సృష్టి స్థితి లయ కారకులుగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆ రోజే మాఘ బహుళ చతుర్దశి, దానినే మనం శివరాత్రిగా జరుపుకుంటున్నాం.
శివలింగాన్ని పరీక్షిస్తే ఆ లింగ రూపంలో మనకు బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు గోచరిస్తారు. పీఠము బ్రహ్మదేవుని రూపంగాను, పానవట్టము విష్ణువునికి ప్రతిరూపంగాను, లింగము శివుడికి ప్రతిరూపంగాను ఈరోజు భావిస్తారు. శివలింగం మహిమాన్వితమైనది. ఈ కథలు సర్వజనులకు తెలిసినవే. శివుడు బోళాశంకరుడు. క్షీరసాగర మథనంలో హాలాహలము సేవించి గరళకంఠుడైనాడు. కానీ అదే క్షీరసాగర మథనంలో తరువాత విలువైన వస్తువులు వచ్చినా కూడా వాటిని మహేశ్వరుడు స్వీకరించలేదు. శివ అన్న పిలుపుతో పరవశించిపోతాడు. శివ అన్న పిలుపుతోనే గరళన్ని కూడా సేవించాడు. పురాణాలను కనుక గమనిస్తే అన్ని యుగాలలో కూడా, ప్రతి యుగంలో కూడా పూజలు అందుకున్న ఏకైక దైవం పరమశివుడే. సమస్త దేవతలు, ఋషులు శివభక్తి పరాయణులే. ఈ పర్వదినాన ప్రధానంగా మూడు విధులను ఆచరించాలని పేర్కొనటం జరిగినది. 1 అభిషేకము, 2 ఉపవాసము, 3 జాగరణ. వేకోజామునే మేల్కొని తలస్నానము, ఆలయ దర్శనము, అభిషేకము, జాగరణ చేసి మరుసటి రోజు అమావాస్య స్నానానంతరము మరలా శివపూజ గావించి ఉపవాస దీక్ష విరమణ చేయాలని చెప్పడం జరిగింది. జాగరణ సమయంలో నమశివాయ అనే పంచాక్షరిని జపిస్తూ ఉండాలి. ఈ పంచాక్షరీ మంత్రరాజాన్ని మించిన మరి ఏ మంత్రము కూడా లేదు. ఈ మంత్రజపం చేయాలంటే పూర్వజన్మ సుకృతం కలిగి ఉండాలని చెప్తారు. మనమంతా కూడా గత జన్మలో మంచి కార్యక్రమాలు చేసిన వారమే కాబట్టి ఈ మంత్రాన్ని మనం సులభంగా పఠించి స్వామివారి మన్ననలను పొంది ఈ శివరాత్రి పండుగని బాగా జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను.